నమస్తే, నేను పావని. ఎన్నికల కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. ఇప్పుడు మనం రాజకీయ రాజధాని గుంటూరు లోక్‌సభ స్థానం గురించి చూద్దాం. ఏపిలో అమ‌రావ‌తి రాజధానిగా ప్రకటించిన తరువాత ప్రధాన రాజధాని భాగం గుంటూరు లోక్‌సభ పరిధిలోకి వస్తుంది. ఇక మిగిలిన ప్రాంతం విజయవాడ పరిధిలోకి వెళ్ళింది. అయితే రాజధాని పరిధిలోని ఈ రెండు నియోజకవర్గాల్లోనూ గుంటూరు లోక్‌సభ స్థానానికి ఇప్పుడు చాలా ప్రత్యేకత ఏర్పడింది. గుంటూరు లోక్‌సభ వ్యాపార, వాణిజ్య, విద్య, వైద్య, రాజకీయ రంగాలకు ప్రసిద్ధి. అంతర్జాతీయ స్థాయిలో ఇక్కడి వాణిజ్య పంటలైన పొగాకు, పత్తి, మిర్చికు మంచి డిమాండ్ ఉంది. తొలి ప్రైవేటు ట్యుటోరియల్ కాలేజీ ఉమ్మడి ఆంధ్రాలో గుంటూరులోనే మొదలైంది. గుంటూరు ప్రభుత్వాసుపత్రికి కోస్తా జిల్లాలోనే ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. అమెరికాలో వైద్య సేవలు అందిస్తున్న పలువురు ప్రముఖ వైద్యులు గుంటూరు వైద్య కళాశాలలో చదువుకున్నవారే. ఇక రాజకీయంగా ఎన్జీ రంగా, కొత్త రఘురామయ్య లాంటి ప్రముఖులు కూడా ఇక్కడి నుండే లోక్సభకు ఎంపికయ్యారు. ఇప్పుడు ఏపీ రాజధానిగా ఉండడంతో ఈ లోక్‌సభ స్థానానికి మరింత ప్రాధాన్యత పెరిగింది. ఇక గుంటూరు లోక్‌సభ పరిధిలో మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అందులో గుంటూరు నగరంలోని గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ, తెనాలి, పొన్నూరు, ప్రత్తిపాడు, తాడికొండ, మంగళగిరి నియోజకవర్గాలు. అందులో గుంటూరు నగరం మినహా మిగిలిన ప్రాంతంలో రైతులు, మహిళలు విజేతలను నిర్ణయించే స్థాయిలో ఉన్నారు. ఇక ఏడు అసెంబ్లీల కలయిక గుంటూరు లోక్‌సభ స్థానం. ఇక్కడ రెండు వేల పద్నాలుగు ఎన్నికల లెక్కల ప్రకారం దాదాపు పదిహేను లక్షల డెబ్బై రెండు వేల పదహారు మందికి పైగా ఓటర్లు ఉన్నారు. అందులో మహిళా ఓటర్లు ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కాగా పురుష ఓటర్లు ఏడు లక్షల డెబ్బై మూడు వేల ఇరవై మూడు మంది. ఇక తాజాగా ఇప్పుడు రానున్న ఎన్నికల కోసం ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల మంది కొత్తగా ఓటు హక్కు దక్కించుకున్న వారు ఉన్నట్లు అంచనా. ఇక ప్రతిసారి దాదాపు డెబ్బై నుండి ఎనభై శాతం వరకు ఇక్కడ పోలింగ్ శాతం నమోదవుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. గత ఎన్నికల్లో హోరాహోరీగా సాగిన పోరులో డెబ్బై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటైన గుంటూరు లోక్‌సభ స్థానంలో ఇప్పటి వరకు పదహారు సార్లు ఎన్నికలు జరిగాయి. అందులో పన్నెండు సార్లు కాంగ్రెస్ అభ్యర్థులే గెలుపొందారు. ఇక మూడు సార్లు tdp గెలుపొందింది. అలాగే నియోజకవర్గ తొలి ఎన్నికలో స్వతంత్ర అభ్యర్థిగా ఎస్వీఎల్ నరసింహం ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కాంగ్రెస్ నుండి కొత్త రఘురామయ్య వరుసగా గెలుస్తూ వచ్చారు. ఆ తరువాత కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడిన రైతు నాయకుడు ఎన్జీ రంగా మూడు సార్లు గెలుపొందారు. అదేవిధంగా ప్రస్తుతం tdp నుండి నర్సారావుపేట ఎంపీగా ఉన్న రాయపాటి సాంబశివరావు కాంగ్రెస్ నుండి నాలుగు సార్లు ఎంపీగా గెలిచారు. ఇక ఎన్జీ రంగాపై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో tdp అభ్యర్థి లాల్ జాన్ బాషా సంచలన విజయం సాధించారు.
తిరిగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో tdp అభ్యర్థి వైవి రావు గెలుపొందగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp నుండి పోటీ చేసిన galla jayadev విజయం సాధించారు. ఇక రాష్ట్ర విభజన తరువాత గుంటూరు రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. అప్పటిదాకా కాంగ్రెస్ ఎంపీగా ఉన్న రాయపాటి సాంబశివరావు tdp లో చేరారు. ఆయన నరసరావుపేట నుండి tdp అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. దీంతో చిత్తూరు జిల్లాకు చెందిన గల్లా కుటుంబం గుంటూరు నుండి పోటీకి దిగింది. కాంగ్రెస్ నుండి tdp లో చేరిన గల్లా అరుణ కుమారుడు galla jayadev గుంటూరు నుండి tdp అభ్యర్థిగా అనూహ్యంగా బరిలోకి దిగారు. ఇక ఈయన సినీ హీరో కృష్ణ అల్లుడు. ఇక గుంటూరు లోక్‌సభ పరిధిలో ఎవరు అభ్యర్థిని ఖరారు చేయాలన్నా, ఎవరు గెలవాలన్నా ఇక్కడ సామాజిక సమీకరణాలే కీలకం. ప్రతిసారి దాదాపు ప్రధాన పార్టీలు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారికే ప్రాధాన్యత ఇస్తూ వచ్చాయి. కాంగ్రెస్, tdp లో అదే సమీకరణాలు పాటించారు. tdp నుండి ఒక్కసారి మైనార్టీ అభ్యర్థికి అవకాశం ఇచ్చారు. తొలిసారి పోటీ చేసిన వైసీపీ కమ్మేతర అభ్యర్థిని బరిలోకి దించింది. ఇక రెండు వేల తొమ్మిదిలో పునర్విభజన తరువాత Kapu, Reddy, B C, minority vote bank గుంటూరులో బాగా పెరిగింది. దీంతో సార్వత్రిక ఎన్నికల్లో అసెంబ్లీ సెగ్మెంట్లకు అక్కడి సమీకరణాలకు అనుకూలంగా అభ్యర్థిని ఖరారు చేస్తూ లోక్సభకు మాత్రం కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారికే అవకాశం ఇస్తున్నాయి పార్టీలు. ఇక galla jayadev గురించి మాట్లాడుకుంటే గుంటూరు ఎంపీ galla jayadev ప్రస్తుత వయసు యాభై రెండు సంవత్సరాలు. ఆయన తొలిసారిగా ఎంపీగా ఎన్నికయ్యారు. ఎంపీగా ఎన్నికైన తరువాత లోక్సభలో జరిగిన నూట పదమూడు చర్చల్లో జయదేవ్ పాల్గొన్నారు. ఆరు ప్రైవేటు బిల్లులు ప్రవేశపెట్టారు. సభలో నాలుగు వందల అరవై తొమ్మిది ప్రశ్నలు సంధించారు. అందులో జయదేవ్ది రాష్ట్ర సగటు రెండు వందల నలభై రెండు కాగా జాతీయ స్థాయిలో రెండు వందల డెబ్బై మూడుగా లోక్సభ రికార్డులు స్పష్టం చేస్తున్నాయి. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ tdp గెలవగా ఈసారి ఎలా అయినా తన పట్టు నిరూపించుకోవాలని వైసీపీ భావిస్తోంది. అదే సమయంలో తిరిగి గల్లాకు టికెట్ ఖాయంగా కనిపిస్తోంది. తిరిగి గెలవాలనే పట్టుదలతో జయదేవ్ ఉన్నారు. అయితే వైసీపీ ఇప్పటికే ఇద్దరు లోక్సభ సమన్వయకర్తలను మార్చింది. ఇక ప్రస్తుతం సమన్వయకర్తగా కిలారి రోశయ్య వ్యవహరిస్తున్నారు. ఇక ఈసారి జనసేన సైతం ప్రభావం చూపే అవకాశం కూడా కనిపిస్తోంది. అదే సమయంలో కాంగ్రెస్, బీజేపీ సైతం బరిలో నిలవాలని భావిస్తోంది. మరి అన్ని పార్టీలు రాజధాని ప్రాంతమైన గుంటూరులో సత్తా చాటాలని సర్వశక్తులు ఓడుతున్నాయి. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్లీ మీ ముందుకొస్తాం. Keep watching One India Telugu.